ఓకే.
మేడ్చల్ నియోజకవర్గం గుండ్లపోచంపల్లి డివిజన్ నిన్న గత టిఆర్ఎస్ మాజీ మంత్రి, ఇక్కడ మొన్న గెలిచిన ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీపై మాట్లాడడం జరిగింది. నేను వారిని ఒకటి అడుగుతున్నా, గత రెండు సంవత్సరాలు అవుతుంది మేడ్చల్ నియోజకవర్గ ప్రజలు నిన్ను గెలిపించి ప్రజలకు మీరు ఏమి న్యాయం చేసిర్రు, ప్రజల సమస్యలు ఏమి తీర్చిరని నేను మల్లారెడ్డి గారిని నేను అడుగుతున్నా. అయ్యా మల్లారెడ్డి గారు, మీ యొక్క కాలేజీల ద్వారా కళ్ళకొయ్య గ్రామంలో సుతారిగూడ పక్కన ఉన్న ఆమ్లెట్ విలేజ్లో ఆ యొక్క చెరువుని మొత్తం మురికి కాలువగా మార్చి నీ యొక్క కాలేజీ యొక్క వాటర్ వచ్చి ఆ యొక్క మురికి వాటర్ అంతా, డ్రైనేజ్ వాటర్ అంతా వచ్చి ఈ చెరువులకు నింపు, ఈ చెరువు నుంచి మళ్ళీ మేడ్చల్ పెద్ద చెరువులకు కలపడం జరుగుతుంది. నిజంగా ప్రజల మీద నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క డ్రైనేజీ రాకుండా సుతారిగూడ చెరువు నుంచి సుతారిగూడ చెరువులో నీళ్లు మురికి నీరు కలవకుండా ఇమ్మీడియట్గా మీరు ఆ యొక్క పనులు వేగవంతం చేయాలని నేను కోరుతున్నా. అలాగే మీరు కాంగ్రెస్ పార్టీ కోసం మాట్లాడుతున్నారు. ఈ యొక్క కొత్తగా ఎలక్షన్స్, మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ యొక్క మున్సిపల్ ఎలక్షన్లో మూడుకు మూడు మేము గెలుస్తామని ధీమాగా మాట్లాడుతున్నాం. నిజంగా నీకు ఓటు అడిగే చిత్తశుద్ధి నీకు ఉందా నేను మల్లారెడ్డి నేను అడుగుతున్నా. నువ్వు ఎమ్మెల్యే గెలిచి ప్రజలను మోసం చేసి ఓట్లు దండుకొని గెలిచి ప్రజల్లో కనిపించకుండా నీ సొంత వ్యాపారాల కొరకు, సొంత ఈ యొక్క కార్యక్రమాలకు నీ ఎమ్మెల్యే పదవిని అడ్డం పెట్టుకొని ఎన్నో కబ్జాలు చేస్తూ ప్రజలను మోసం చేసే విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు. ఎందుకంటే నువ్వు గతంలో మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్లో గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీలో నువ్వు ప్రజలకు ఏమని వాగ్దానం చేసినావు? గతంలో నువ్వు ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు మేడ్చల్ గుండ్లపోచంపల్లి మైసమ్మగూడకు చెందిన ఓటర్లకు, గుండ్లపోచంపల్లి ఓటర్లకు నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మీకు మీ యొక్క వాటర్ బిల్లుని మాఫీ చేస్తా అని చెప్పినావు. ప్రభుత్వం వచ్చిందా రాలేదా పక్కన పెడితే నువ్వు గెలిచినావు. గెలిచిన తర్వాత ఏ రోజైనా పెండింగ్ బిల్లుల గురించి మాట్లాడినావా?
ఈ యొక్క ఈరోజు మైసమ్మగూడ విలేజ్లో కానీ గుండ్లపోచంపల్లి విలేజ్లో కానీ ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల నుంచి లక్ష రూపాయల పెండింగ్ బిల్లులు ఉన్నాయి. గోదావరి పెండింగ్ బిల్లులు ఉన్నాయి. మళ్ళీ ఈ రోజు నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉండి వారి వారు పడుతున్న ఇబ్బందులు, వారు నీళ్ళ సమస్యల గురించి ఏ రోజైనా మాట్లాడినావా? వాళ్ళ గురించి మాట్లాడవు. నీ సొంత గ్రామం అని చెప్పుకుంటావు, మైసమ్మగూడ గుండ్లపోచంపల్లి నా సొంత గ్రామం, మా అమ్మమ్మ ఊరని చెప్పుకుంటావు. నీ సొంత గ్రామానికే నీకు నీ మాట దిక్కులేదు. ప్రజలకు నువ్వు వచ్చి ఎగబెడతావా? నీ సొంత గ్రామాలకు ఇచ్చిన, సొంత గ్రామ ప్రజలకు ఇచ్చిన మాట నువ్వు ఫస్ట్ నిలబెట్టుకో. వారి యొక్క బిల్లులు మాఫీ చేయించే ప్రయత్నం చేయి. నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు కదా, నువ్వు ఒక ప్రజాప్రతినిధివే కదా, ఈ యొక్క గ్రామాల ప్రజలు ఓటేస్తేనే కదా నువ్వు గెలిచినావు. మరి ఆ ప్రజలకు నువ్వు ఏమి ఇచ్చి రుణం తీర్చుకుంటావు? ఈరోజు నీ ఓట్ల రాజకీయం కొరకు రెండు సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా నువ్వు ప్రజల కనిపించలే ఓట్లు. ఈరోజు గుండ్లపోచంపల్లి మున్సిపల్ కానీ, మేడ్చల్ మేడ్చల్ డివిజన్ కానీ, గుండ్లపోచంపల్లి డివిజన్ కానీ, మన పూడూరు డివిజన్ కానీ ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి, మున్సిపల్ ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి మళ్ళీ ఒక జోకర్ లాగా వచ్చి ప్రజలకు వచ్చి ఓటు దండుకునే ప్రయత్నం చేస్తున్న మల్లారెడ్డి ఖబర్దార్. మళ్ళీ ప్రజల దగ్గర గుండ్లప మేడ్చల్ నియోజకవర్గ ప్రజలకు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈ యొక్క సమస్యలు తీర్చే హక్కు నీకుంది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే కాబట్టి ఒక ఎమ్మెల్యేగా చేయాల్సిన బాధ్యత నీకుంది. ప్రజలు నీకు పట్టం కట్టారు. పట్టం కట్టిన తర్వాత నువ్వు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే జంగయ్య యాదవ్ ఏం చేస్తాడు, హరివర్ధన్ రెడ్డి ఏం చేస్తాడు, సుధీర్ రెడ్డి ఏం చేస్తాడు, నక్క ప్రభాకర్ గౌడ్ ఏం చేస్తాడు? వీళ్ళు నలుగురికి ఓటేసిరా నీకేసిరా? నువ్వు సుఖమైన వాని నీకు ఓటేసి గెలిపిస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీని విమర్శించే హక్కు నీకు లేదు. అలాగే నీటి సమస్య కోసం ఈరోజు మేడ్చల్ నియోజకవర్గంలో చాలా మంది చాలా మంది చాలా మంది ఈరోజు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ యొక్క సమస్య వేగవంతంగా మీరు చేస్తారా? మీకు చేతనవుతుందా కాదా? మీరు ఒక ఎమ్మెల్యేగా ఉండి మీకు నిజంగా ఈ పరిష్కారం చేసే దమ్ము నీకు ఉందా లేదా? లేదంటే మీకు ప్రజల ముందుకు వచ్చి ముక్కు నేలకు రాయి, ఈ యొక్క సమస్యపై మేము మేము ముందుండి పోరాడి ప్రజల సమస్య తీరే వరకు మేము పోరాడతామని తెలియజేస్తా ఉన్నా. Thank you.